ఆయన వెళ్ళిపోమనండి సార్.
సార్ సార్
అవసరం వచ్చి మాట్లాడతాం సార్, మంచిగా ఉన్నప్పుడు మంచిగానే ఉంటాము, అవసరమైన ఖచ్చితంగా మాట్లాడతాం, కొట్లాడతాం.
మరియు నియంత్రణ అధికారులు పేర్కొన్న అనువదించబడిన పరిమితులలో చక్కగా నిర్వహించవచ్చు. అందువల్ల కాలుష్య నియంత్రణ మరియు ఉపశమన చర్యలు.
ప్రజాభిప్రాయ సేకరణ కలెక్టర్ గారికి నేను చెప్తా ఉన్నా, ఈ ప్రాంత శాసనసభ్యుడిని నేను, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా హక్కున చేర్చుకొని అభిమానంతో అవకాశం ఇస్తే ఈరోజు మేము ప్రజా పక్షాన, ప్రజల పక్షాన ప్రజా సమస్యలు తెలపడానికి వస్తా ఉంటే ఇవాళ పోలీస్ అధికారి ఒక ప్రత్యేకంగా ఒక అధికారి దురుసుగా ప్రవర్తించడం ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం రామగుండం ప్రజల పక్షాన. కలెక్టర్ గారు, ఇది తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా, దీని మీద తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. సుమారుగా ఈ ప్రాంతంలో ప్రభావితం ఉన్న వాళ్ళు వచ్చినారు. మీడియా సాక్షిగా మేము చాలా మంది వచ్చాం, వెహికల్స్ ఉన్నాయి, అక్కడ వెహికల్స్ పెట్టి వస్తామంటే దురుసుగా మాట్లాడడం తీవ్రమైనటువంటి పరిణామం అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు చాలామంది రాకుండా చేసే ప్రయత్నం చేసేదాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇది ప్రజాభిప్రాయ సేకరణ. ఎవరైనా బెదిరిస్తేనో ఈ యొక్క ఇండస్ట్రీని రానియకుండా అడ్డుపడతామని చెప్తేనేమో భయభ్రాంతులకు గురి చేస్తే వాళ్ళని అడ్డుకోవడం సబాబు. కానీ అభిప్రాయాన్ని చెప్పే వాళ్ళు మాత్రం ఇండస్ట్రీని సహకరిస్తూ తన అభిప్రాయాన్ని చెప్పడానికి వచ్చే వాళ్ళని కూడా ఆపడం అనేది ఇది సరైనది కాదని చెప్పి నా భావన. దీనిపై కలెక్టర్ గారు సరైనటువంటి చర్య, కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ముందుగా కోరుతాను. ఇకపోతే
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.